హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మరి ఈరోజు దేవుని వాగ్దానంతో నేను మీ ముందుకు వచ్చాను. ఈరోజు దేవుని వాగ్దానము సామెతల గ్రంథము 16వ అధ్యాయము 20వ వచనము. ఉపదేశమునకు చెవి యొగ్గువాడు మేలు నొందును, యెహోవాను ఆశ్రయించువాడు ధన్యుడు. మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము. మరి ఈరోజు దేవుని వాగ్దానం ద్వారా మరి దేవుడు ఏం సెలవిస్తున్నాడంటే, ఉపదేశానికి చెవి యొగ్గేవాడు మరి మేలు నొందుతాడంట, మరి దేవుణ్ణి ఆశ్రయించేవాడు ధన్యుడంట. మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము. మరి దేవుని వాక్యం ద్వారా దేవుడు ఏం సెలవిస్తున్నాడు అందరూ విన్నారు కదా. మరి దేవుడు ఏం సెలవిస్తున్నాడు అంటే, ఉపదేశానికి చెవి యొగ్గండి, అప్పుడు మేలు నొందుతారు, నన్ను ఆశ్రయించే వాళ్ళు ధన్యులు అని మరి ఈరోజు దేవుని వాగ్దానం ద్వారా మరి దేవుడు సెలవిస్తున్నాడు ఫ్రెండ్స్. మరి దేని విషయంలో కూడా భయపడాల్సిన అవసరం లేదు, దేవుణ్ణి ఆశ్రయించమని దేవుడు సెలవిస్తున్నాడు. అలాగే ఎవరైనా ఉపదేశం చెప్పినప్పుడు దానికి చెవి యొగ్గి అది దేవునికి ఇష్టానుసారమా లేదా అని ఆలోచించి, దేవునికి ఇష్టానుసారమే అనుకుంటే మరి ప్రార్థించి, దేవానికి ఇష్టమైతే, ఇది కరెక్ట్ అయితే, నీకు ఇష్టమైతే నేను చేయనట్లు సహాయం చేయని మనం ప్రార్థించాలన్నమాట. అని అంతేగాని ఎవరైనా మనతో చెప్తున్నప్పుడు కొన్ని మాటలు ఏముందలే అని చెప్పి వదిలేయకూడదు. అలాగని చెప్పి పూర్తిగా అని వాళ్ళు చెప్పినట్టే నడవకూడదు. పూర్తిగా అలాగని చెప్పి పూర్తిగా వినకుండా ఉండమని కాదు, పూర్తిగా వినండి. దేవుని దగ్గరకు వచ్చి దేవుని చిత్తానుసారమా కాదా అని ఆలోచించండి. దేవుని చిత్తం అయితే ఖచ్చితంగా చేయండి. ఇంకో మాట ఏముందంటే, మరి దేవుణ్ణి ఆశ్రయించేవాడే ధన్యుడు అంట. మరి మీకు ఎంతో డబ్బు ఉండొచ్చు, లేకపోతే ఇంకా వేరే వేరే ఐశ్వర్యం ఉండొచ్చు, లేకపోతే పేరు ఉండొచ్చు, లేకపోతే ప్రఖ్యాతగా ఎక్కువగా పేరుండి ఉండొచ్చు, లేకపోతే ఎలా ఉండొచ్చు మీ పరిస్థితి. దేవుడు ఒకటే చెబుతున్నాడు ఏంటంటే, మీకు ఎంత డబ్బున్నా ఎట్లా ఉండా మీరు ధన్యులు కారు. నన్ను ఆశ్రయించి నాకు ఇష్టానుసారంగా బ్రతుకుతూ నా ప్రార్థనలో నా పరిచర్యలో నాకు ఇష్టానుసారంగా బ్రతికే వాళ్ళే ధన్యులని దేవుడు సెలవిస్తున్నాడు. మరి పరిచర్యలో అన్నారు కదా, మరి పరిచర్యలో అంటే మరి అందరూ సేవ చేయాలా లేకపోతే ఏంది అని కూడా చాలామంది అనుకుంటూ ఉంటారు. పరిచర్యలో అంటే అది ఒకటే కాదు, కరపత్రికలు పంచండి, మీ పక్కన ఉన్న వాళ్ళకి దేవుని సువార్త చెప్పండి, ఇలా చాలా ఉంటాయి. దేవుని సంఘంలో చిన్న దేవుని సంఘంలో పరిచర్య చేయండి. మీ వంతుగా మీరు ఏదో ఒకటి పరిచర్య చేయండి. అది ధనం విషయంలో అయినా, లేకపోతే పరిచర్య విషయంలో అయినా, డ్రమ్ము కొట్టడం విషయాల్లో అయినా, ఈ విషయాల్లో ఏ విషయంలో అయినా పరిచర్యలో సహాయం చేయండి. అది దేవుడు సెలవిస్తున్నాడు. ఒకవేళ దేవుడు మిమ్మల్ని ఒకవేళ సేవకి ఏమన్నా పిలిచి ఉంటే సేవ చేయండి. అదనమాట దేవుని పరిచర్యలో ఉండమంటే.
అలాగే మరి కొంతమంది ఏం చేస్తారంటే దశమ భాగం ఇవ్వాలి అని చెప్పి దశమ భాగం ఇస్తూ ఉంటారే కానీ వాళ్ళు ఒక విషయం మర్చిపోతున్నారు. ఏంటంటే దశమ భాగం దాని విషయంలో ఒకటే కాదు, సమయంలో కూడా ఇవ్వాలి. దశమ భాగం 24 గంటలు దేవుడు ఇచ్చాడు, దాంట్లో 10వ వంతు తీసి దేవునికి ఇవ్వాలి. అంటే ఆ సమయం దేవునితో గడపాలి. చాలామంది ప్రార్థన చేయరు, ఏం చేయరు, దేవుని సన్నిధికి రారు. కొంతమంది దశమ భాగాలు ఇస్తూ ఉంటారు. అలా ఇవ్వడం వల్ల అంత ప్రయోజనం కాదు, ప్రయోజనమే కాదు. దేవునికి అన్ని విషయాల్లో మనం దశమ భాగం ఇవ్వాలి ఫ్రెండ్స్. మరి ఇది ఫ్రెండ్స్ ఈరోజు దేవుని వాగ్దానము. మరి దేవుని ఆశ్రయించే వాళ్ళు, దేవునికి ఇష్టానుసారంగా ఉండేవాళ్ళు, నమ్మకమైన వాళ్ళే ధన్యులని కూడా దేవుడు సెలవిస్తున్నాడు ఫ్రెండ్స్. మరి ఇప్పటికైనా దేవునికి ఇష్టానుసారంగా బ్రతకండి. మీకు మీరు మేము ధన్యులు, డబ్బుల్లోనూ అది ఇది అనుకుంటున్నారేమో, అది ధన్యత కాదు. పరలోక రాజ్య వారసులు అవడం, పరలోక రాజ్యం వెళ్ళడం, దీర్ఘాయుష్తో బ్రతకడం, అంతకంటే ముఖ్యంగా పరలోక రాజ్యం వెళ్ళడం, ఆయనకి ఇష్టానుసారంగా బ్రతకడం, ఆయన మన కొరకు సాక్ష్యం ఇచ్చేలా బ్రతకడం నే నిజమైన ధన్యత. అది అన్నమాట నిజమైన ధన్యత. డబ్బు ఇలాంటివి కాదన్నమాట నిజమైన ధన్యత. మరి ఇది ఫ్రెండ్స్ ఈరోజు దేవుని వాగ్దానము. ఇది ఫ్రెండ్స్ ఈరోజు దేవుని వాగ్దానము. మరి సాతానుగాడు ఎంతగానో ఈ పరిచర్యను ఆటంకిస్తున్నాడు. ఆ సాతానుగాడిని దేవుడే లయపరచులాగున అందరూ ప్రార్థించండి. వాగ్దానాలు పెందలాడి వచ్చులాగున కూడా అందరూ ప్రార్థించండి. మరి ఇది ఫ్రెండ్స్ ఈరోజు దేవుని వాగ్దానము. చిన్న ప్రార్థన చేసుకుందాం, చిన్న ప్రార్థన చేసుకుందాం. పరలోకమున్న దేవా, నీ వాగ్దానం ద్వారా నువ్వు మాతో మాట్లాడావు, నీకు స్తోత్రమయ్యా. ఈ పరిచర్యను ఆటంకిస్తున్న ఏ సాతాన్ని, ప్రతి ఒక్క సాతాన్ని యేసు నామములో లయపరచు దేవా. ఆయన ఇక్కడ నీ కృపను ఉంచయ్యా, ఈ పరిచర్యను అభివృద్ధి పరచయ్యా. మరి దేవా, చూస్తున్న వారిని చేతి పనులన్నిటిని ఆశీర్వదించయ్యా. దేవా, వారు ఇంకా నిన్ను తెలుసుకోక ఆ యేసుక్రీస్తు ప్రభు వారంటే ఎవరో తెలియకపోతే నువ్వు వారి పాపాల కొరకు కల్వరిలో ప్రాణత్యాగం చేసావని దేవా నాయన యేసయ్యా, నువ్వు వారి కొరకు రక్తాన్ని కార్చావని దేవా నాయన, నీ అమూల్యమైన రక్తాన్ని కార్చావని తెలుసుకునే బాధ్యతని వారికి దయచేయ దేవా. ఎవరైనా తెలుసుకొని కూడా ఇప్పుడు ఎందుకులే, మేము ముసలోళ్ళమైనా బాప్తీసం తీసుకున్నాం అని అనుకుంటుంటే అది అట్లా తీసుకోకూడదు, ముసలోళ్ళు అయినా తీసుకోకూడదు, అది తప్పు, ఇప్పుడే తీసుకోవాలి, ఇదే రక్షణ సమయం అని వాళ్ళు తెలుసుకునేటట్లు బాప్తీసం తీసుకున్నాడు సాయం చేయ. ఎవరైనా బాప్తీసం తీసుకొని కూడా దేవా రక్షణ పొందక దేవా నాయన యేసయ్య మారు మనసు పశ్చాత్తాపం లేకుండా ఏదో ఆదివారం చర్చికి వెళ్తున్నామా, కొంతమంది అయితే చర్చికి వెళ్ళకుండా ఎట్లా పడితే అలా ఉంటుంటే అలా ఉండకూడదు సాయం చేయదేవా నాయన. వారు చర్చికి వెళ్తా మారు మనసు పశ్చాత్తాపం హృదయంలో కలిగి జీవిస్తూ ఉండేవాడు సాయం చేయదేవా నాయన యేసయ్య గొప్ప దేవా, మారు మనసు పశ్చాత్తాపాన్ని దయచేయ దేవా. ఎవరైనా మారు మనసు పశ్చాత్తాపం కలిగి నాయన యేసయ్య, నీకు ఇష్టానుసారులు అయ్యి దేవా నాయన నీ రక్షణ పొందుకొని కూడా దేవా మళ్ళీ దారి తప్పితే వారిని నువ్వే రక్షించయ్యా. దేవా నీ రక్షణ అందరూ పొందుకునేలాగా సాయం చేయ్యా. యేసునామంలో అన్ని విషయాలు సాయం చేయ్యా. మరి ఎండలు బాగా వేస్తున్నాయి ప్రభువా నాయన యేసయ్య. మరి ఎంతోమంది ఇబ్బంది పడతా ఉంటారు, ప్రయాణాల్లో ఉంటారు, చాలా చాలా విధాలుగా ఉంటాయి. దేవా వారందరి కొరకు ప్రార్థిస్తున్నాం. దేవా వారికి నీ కృప చూపించి దేవా ఎండలు తగ్గేటట్లు కృప చూపించయ్యా. మరి దేవా నీ కృపతో వర్షాలు రప్పిస్తున్నావు ఈసారి. దేవానికి స్తోత్రములు ప్రభువా. నువ్వే సహాయం చేయమని వేడుకుంటూ, ఈ పరిచర్యకు సహాయం చేయమని వేడుకుంటూ, నన్ను ఎంతగానో ఇబ్బంది పెడుతున్న సాతాను గారిని యేసునామంలో లయపరచమని వేడుకుంటూ యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాను మా ప్రియ పరలోకములో నా పరమ తండ్రి, ఆమేన్. మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము. మరి పరిచర్య కొరకు ప్రార్థించండి. మరి వాగ్దానం రాకూడదని, అలాగే చాలా ఇబ్బంది పెట్టాలని చెప్పి నన్ను చాలా ఇబ్బంది పెట్టాలని చూస్తున్నాడు సాతాను గాడు. అయినా కూడా మరి దేవుని కృపలో మరి వాగ్దానాలు పెట్టడం జరుగుతుంది. అందరూ ప్రార్థించండి మరి ఈ పరిచర్య కొరకు, అలాగే మా అందరి కొరకు, ఈ పరిచర్యలో ఉన్న వారందరి కొరకు ప్రార్థించండి. మరి మీ ప్రార్థన అవసరతల కొరకు మరి స్క్రీన్ మీద కనిపిస్తున్న +91 9014872644 అనే నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. సాతాను గాడు ఎంతగానో శోధిస్తున్నాడు ఫ్రెండ్స్, వాడు ఎంతో ఇబ్బంది పెడుతున్నాడు. వాడిని దేవుడు లయపరచును గాక యేసు నామములో ఆమేన్. మరి దేవుడు లయపరచులాగా ప్రార్థించండి. మరి ఇప్పుడు దేవుని నామాన్ని స్తుతించాము, ఆమేన్ అన్నాం, దేవుడు లయపరిచాడు. అందును బట్టి ఆయన నామానికే స్తోత్రములు. మరి మరి ఒక దేవుని వాగ్దానంతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. ఎక్కువగా ప్రార్థనలోనూ దేవునిలోనూ ఉండండి. సాతాను గాడు ఎన్నో అటాక్లు చేస్తూ ఉంటాడు. దేవుళ్ళో ఉండేవారి మీదే, అలాగే ప్రార్థనలో ఎక్కువగా ఉండేవారి మీదే సాతానుడు అటాక్ చేస్తాడు. ఎందుకు తెలుసా? అప్పుడు సాతాను గాడికి లొంగిపోయి, ఏ సాతాను గారు మేము ప్రార్థన చేయడంలే, నువ్వు అటాక్ చేయవాక అంటాము. లేకపోతే మేము ఇంక మనం ప్రార్థన చేయలేక, అట్ట ఆత్మీయతలో దెబ్బతింటామని ఈ రెండు కారణాలతో, లేకపోతే మనల్ని ఎట్టో ఒకట అంటే లొంగ కొట్టుకోవాలనే, లేకపోతే ఏదో ఒక విధంగా లొంగ కొట్టాలని చూస్తూ ఉంటాడు.
అలా ఉండవాకండి, ప్రార్థన చేయండి, గట్టిగా దేవునిలో బలపడండి. దేవుడు అన్ని విషయాల్లో మీకు కృప చూపించును గాక. మరి నాకు మీకు అందరికీ కృప చూపించును గాక.
యేసు నామములో ఆమేన్. మరి మరి ఒక దేవుని వాగ్దానంతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు దేవుని కృపాశీస్సులు మనందరికీ తోడై నడిపించును గాక. ఆమేన్. Praise Lord.